Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈసారి తెలంగాణ శకటానికి దక్కని చాన్స్, 13 ఏండ్లలో మూడు సార్లే అవకాశం. సీఎం రేవంత్ చొరవతో 2024లో కర్తవ్యపథ్పై తెలంగాణ శకట ప్రదర్శన. ఢిల్లీ కర్తవ్యపథ్పై సాగే వివిధ రాష్ట్రాల శకటాల ప్రదర్శనలో ఈసారి తెలంగాణకు చోటు దక్కలేదు. దీంతో రాష్ట్రాల ఔన్నత్యం, వారసత్వ సంపద, సంస్కృతిని చాటే ఈ వేడుకల్లో రాష్ట్రానికి నిరాశ ఎదురైంది. శకటాలను ఎంపిక చేసే సెర్మోనియల్ కమిటీ తెలంగాణ శకట నమూనాను రెండో రౌండ్లలోనే పక్కన పెట్టింది.
అయితే, 2014 నుంచి 2026 వరకు మొత్తం 13 ఏండ్లలో కేవలం మూడు సార్లే తెలంగాణ శకటానికి అవకాశం దక్కింది. తొలిసారి 2015లో బోనాలు థీమ్తో రాష్ట్ర శకటం కర్తవ్యపథ్పై మెరిసింది. తర్వాత ఐదేండ్లకులో మరోసారి బతుకమ్మ, వేయి స్తంభాల ఆలయం, మేడారం సమ్మక్క సారక్క జాతర రూపకంతో శకటం ప్రదర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ప్రత్యేకంగా తెలంగాణ శకటానికి అవకాశం దక్కింది. అట్టడుగు స్థాయిలో ప్రజాస్వామ్య కాంక్ష, తెలంగాణ స్వాతంత్ర సమరయోధుల వారసత్వం థీమ్ చాటుతూ అందెశ్రీ పాట బ్యాక్గ్రౌండ్ మారుమ్రోగుతుండగా 2024లో రాష్ట్ర శకటం ముందుకు సాగింది. అయితే, 2025లో మన శకటానికి అవకాశం దక్కలేదు. అయితే, ఎర్రకోటలో ఏర్పాటు చేసే భారత్ పర్వులో అన్ని శకటాలతో పాటు రాణి రుద్రమ రామప్ప దేవాలయం థీమ్తో ఏర్పాటు చేసిన తెలంగాణ శకటానికి అవకాశం ఇచ్చారు. ఈసారి సైతం రెండో రౌండ్లోనే మన శకటాన్ని సెర్మోనియల్ కమిటీ తిరస్కరించింది. కాగా, మరో తెలుగు రాష్ట్రమైన ఏపీకి సైతం ఈసారి అవకాశం దక్కలేదు. ఢిల్లీలోని కర్తవ్య పథ్పై సాగే 77వ రిపబ్లిక్ డే పరేడ్లో ఈసారి మొత్తం 30 శకటాలను ప్రదర్శించనున్నారు. ఇందులో 17 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు, కేంద్ర శాఖల్లోని వివిధ విభాగాలు, త్రివిధ దళాలకు చెందిన 13 శకటాలు ఉన్నాయి. ఈసారి స్వతంత్రకా మంత్రం వందే మాతరం, సమృద్ధికా మంత్రం ఆత్మనిర్భర భారత్ అనే ఇతివృత్తంతో శకటాలను ప్రదర్శిస్తున్నట్లు కేంద్ర రక్షణ శాఖ గురువారం ఒక ప్రకటనలో తెలిపింది.